అందరికీ నమస్కారం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఈ మాట వినగానే మనందరి మైండ్లో సిలికాన్ వ్యాలీ, పెద్ద పెద్ద టెక్ కంపెనీలు, ఇంకా మనుషుల కంటే తెలివైన ఏజీఐ లాంటి ఆలోచనలే వస్తాయి కదూ? కానీ మనం వింటున్నది, చూస్తున్నది కథలో సగం మాత్రమే. అసలు కథ వేరే ఉంది. ముఖ్యంగా గ్లోబల్ సౌత్లో తెరవెనుక ఒక సైలెంట్ AI విప్లవం జరుగుతోంది. ఈరోజు మనం దాని గురించే పూర్తిగా తెలుసుకోబోతున్నాం. ఒక్క క్షణం ఆలోచించండి. మనం ఎప్పుడూ వినేదేంటి? ప్రపంచాన్ని శాసించే ఒకే ఒక్క సూపర్ పవర్ఫుల్ AI వస్తుందని. కానీ ఒకవేళ AI future అలా కాకపోతే? ఒకవేళ ఆ భవిష్యత్తు చిన్న చిన్న ముక్కలుగా, చాలా చాలా సమర్థవంతంగా ఉంటే?
అవును, మీరు విన్నది కరెక్టే. ఆ ఫ్యూచర్ ఇండియా లాంటి దేశాల్లో ఆల్రెడీ మొదలైపోయింది. అక్కడ వాళ్ళు ఒక కొత్త రకం ఏఐని తయారు చేస్తున్నారు. ఇది సైజులో పెద్దది కాదు, కానీ చాలా స్మార్ట్. ఖర్చు చాలా తక్కువ, కానీ దాని ప్రభావం మాత్రం చాలా ఎక్కువ. ఈరోజు మనం ఈ కొత్త వ్యూహం ఏంటో లోతుగా చూద్దాం.
సరే, ముందుగా ఈ మార్పు ఎందుకు ఇంత అవసరమో అర్థం చేసుకుందాం. ఇండియా లాంటి దేశాలు తమ మిడిల్ క్లాస్ని ఎలా నిర్మించుకున్నాయి? IT, BPO సర్వీసుల మీద. అది ఒక రకంగా పైకి ఎదగడానికి ఒక నిచ్చెనలా పనిచేసింది. కానీ ఇప్పుడు AI వల్ల ఆ నిచ్చెనలో మధ్యమంట్లుంటాయి కదా, అవి చాలా వేగంగా మాయమైపోతున్నాయి. ఇది కేవలం డబ్బుకు సంబంధించిన సమస్య కాదు, ఇది వాళ్ల ఉనికికే ప్రమాదం.
అయితే ఇక్కడ మనం ఒక ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోవాలి. AI ఉద్యోగాలని పూర్తిగా తీసేయట్లేదు. దానికన్నా భిన్నంగా ఉద్యోగాల స్వరూపాన్నే మార్చేస్తోంది. అంటే జాబ్స్ అనేవి నాశనమవ్వట్లేదు, అవి రూపాంతరం చెందుతున్నాయి. మరింత హై లెవెల్ పనులుగా మారిపోతున్నాయి.
సింపుల్గా చెప్పాలంటే ఉద్యోగ రూపాంతరీకరణ అంటే ఇదే. మామూలు రిపిటేటివ్ పనుల స్థానంలో కొత్త రకం పనులు వస్తున్నాయి. వీటికి టెక్నికల్ స్కిల్స్, కరెక్ట్ డెసిషన్ తీసుకునే తెలివి, ఇంకా మనుషులతో ఎలా మాట్లాడాలో అర్థం చేసుకునే ఎమోషనల్ ఇంటెలిజెన్స్ ఇవన్నీ కావాలి. అంటే జాబ్ రోల్స్ అప్గ్రేడ్ అవుతున్నాయన్నమాట.
మనకు పారిశ్రామిక విప్లవం గుర్తుంది కదా? అప్పుడు కూడా చేతితో చేసే కొన్ని పనులు పోయాయి. కానీ అప్పటికీ ఇప్పటికీ ఒక పెద్ద తేడా ఉంది. అదే స్పీడ్. అప్పట్లో ఆ మార్పు రావడానికి కొన్ని దశాబ్దాలు పడితే, ఇప్పుడు ఒక కొత్త AI model release అయినంత స్పీడ్గా ఉద్యోగాల రూపురేఖలు మారిపోతున్నాయి.
ఈ మార్పుని మనం ప్రత్యక్షంగా చూడాలంటే బీపీఓ సెక్టర్ ఒక పర్ఫెక్ట్ ఉదాహరణ. ఒకప్పుడు వాళ్ల బలమేంటి? తక్కువ ఖర్చుతో పనులు పూర్తి చేయడం. కానీ ఇప్పుడు ఆ పనిని AI వాళ్లకన్నా చౌకగా చేయగలదు. అందుకే ఇప్పుడు ఈ సెక్టార్ మొత్తం కాస్ట్ నుండి వాల్యూ వైపు షిఫ్ట్ అవుతోంది. ఈ ప్రాసెస్లోనే ఒక కొత్త రకం వర్కర్ పుట్టుకొస్తున్నాడు.
ఒకసారి చూడండి, పాత బీపీఓ ఏజెంట్కి ఇప్పటి సూపర్ ఏజెంట్కి ఎంత తేడా ఉందో. పాత ఏజెంట్ ఏం చేసేవాడు? కేవలం స్క్రిప్ట్ చదివేవాళ్లు. కానీ ఇప్పటి సూపర్ ఏజెంట్ ఏఐ కోపైలట్ సాయంతో చాలా కాంప్లెక్స్ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేస్తున్నారు. ఏఐ వాళ్లకి రియల్ టైంలో సలహాలిస్తోంది, డేటా ఇస్తోంది. దాంతో మనిషి ఏం చేస్తున్నాడు? కస్టమర్ల కష్టమైన ఎమోషనల్ ప్రాబ్లమ్స్ మీద ఫోకస్ చేయగలుగుతున్నాడు. దీనివల్ల వాళ్ళ విలువ కొన్ని రెట్లు పెరిగిపోయింది.
ఇలాంటి మార్పే IT సెక్టార్లో కూడా కనిపిస్తోంది. నార్మల్ కోడర్ స్థానంలో ఇప్పుడు ఫార్వర్డ్ డిప్లాయిడ్ ఇంజనీర్స్ లేదా ఎఫ్డిఈలు వస్తున్నారు. వీళ్ళని మనం టెక్నాలజీకి, బిజినెస్కి మధ్య ఒక బ్రిడ్జ్ లాంటి వాళ్ళనొచ్చు. వీళ్ళు కేవలం కోడ్ రాయడమే కాదు, క్లయింట్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ బిజినెస్ ప్రాబ్లమ్స్ ఏంటో అర్థం చేసుకుని దానికి తగ్గట్టుగా ఏఐ సిస్టమ్స్ని డిజైన్ చేస్తారు. అంటే వీళ్ళు పని చేసేవాళ్లు కాదు, పని చేసే సిస్టమ్స్ని తయారు చేసేవాళ్లు.
మరి ఇంత పెద్ద సవాలుని గ్లోబల్ సౌత్ ఎలా ఎదుర్కొంటోంది? వాళ్ల దగ్గర ఒక సూపర్ స్ట్రాటజీ ఉంది. దీన్ని అర్థం చేసుకోవాలంటే ఒక మంచి అనాలజీ ఉంది. ఏఐ యొక్క జపనీస్ కార్ స్ట్రాటజీ. వెస్ట్రన్ దేశాలు తయారుచేస్తున్న పెద్ద పెద్ద ఏఐ మోడల్స్ ఉన్నాయి కదా, అవి 1970లలో ఉండే అమెరికన్ గ్యాస్ గజ్లర్ కార్ల లాంటివి. చాలా పవర్ఫుల్, కానీ చాలా ఖరీదైనవి. విపరీతంగా శక్తిని వాడతాయి. దానికి పూర్తి ఆపోజిట్లో గ్లోబల్ సౌత్ చిన్నగా, సమర్థవంతంగా, తక్కువ వనరులు వాడే ఫ్రూగల్ ఏఐ మోడల్స్ని తయారుచేస్తుంది. ఇవి చూడటానికి అచ్చం మైలేజ్ బాగా ఇచ్చే జపానీస్ కాంపాక్ట్ కార్ల లాంటివి.
ఈ ఫ్రూగల్ ఏఐ అంటే ఏంటంటే, ఇది అనవసరమైన ఫీచర్స్ ఏమీ లేకుండా కేవలం ఒక నిర్దిష్టమైన పనికోసం తయారుచేసిన చిన్న ఏఐ మోడల్ అన్నమాట. ఇది వనరుల్ని చాలా తెలివిగా వాడుకుంటుంది. ఇది పెద్దది కాదు, కానీ దాని పనిలో అది కింగ్.
ఈ రెండు అప్రోచ్ల మధ్య తేడాలు చూస్తే మనకే అసలు విషయం అర్థమైపోతుంది. ఒక ఫ్రాంటియర్ మోడల్ని ట్రైన్ చేయాలంటే వందల మిలియన్ డాలర్లు కావాలి. కానీ ఒక ఫ్రూగల్ మోడల్ని కొన్ని వేల డాలర్లతో ఫైన్ ట్యూన్ చేయొచ్చు. ఫ్రాంటియర్ మోడల్స్ ఇంటర్నెట్లో ఉన్న డేటా మొత్తాన్ని వాడితే, ఫ్రూగల్ మోడల్స్ లోకల్ డేటాని, అక్కడి భాషల్ని వాడతాయి. ఇది చాలా చాలా పెద్ద స్ట్రాటజిక్ డిఫరెన్స్.
చూడండి, ఈ ఫ్రూగల్ ఏఐ అనేది వాళ్లకొక ఆప్షన్ కాదు, అది ఒక అవసరం. ఇండియా లాంటి దేశాల్లో ప్రజలు ఖరీదైన ఏఐ సర్వీసులని వాడలేరు. కానీ ఫ్రూగల్ ఏఐ తక్కువ ఖర్చుతో సేవలందిస్తుంది. ఇది తక్కువ కరెంట్ వాడుకుంటుంది, స్పీడ్గా పనిచేస్తుంది, అన్నింటికన్నా ముఖ్యంగా మన దేశ ప్రజల డేటాని మన దేశంలోనే సేఫ్గా ఉంచుతుంది.
ఈ స్ట్రాటజీని కేవలం మాటల్లో కాదు, చేతల్లో చూపిస్తున్నారు. ఇండియా ఒక రకంగా తనకంటూ ఒక స్వంత డిజిటల్ కోటను నిర్మించుకుంటోంది.
ఈ ప్రయత్నంలో భాగంగా అదానీ గ్రూప్ ఒక భారీ అడుగు వేసింది. వాళ్లు స్వంతంగా డేటా సెంటర్లు, గ్రీన్ ఎనర్జీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కట్టడానికి ఏకంగా $100 బిలియన్ పెట్టుబడిగా పెడుతున్నట్టు ప్రకటించారు. ఇది ఊరికే పెడుతున్న పెట్టుబడి కాదు, దీని వెనుక ఒక పెద్ద వ్యూహముంది.
ఇంత పెద్ద పెట్టుబడి పెట్టడానికి వాళ్ల లక్ష్యం చాలా క్లియర్గా ఉంది. అమెరికా, చైనా టెక్ కంపెనీల మీద ఆధారపడటాన్ని తగ్గించుకోవాలి. ఇండియా కేవలం ఇంటెలిజెన్స్ని వాడుకునే దేశంగా కాదు, ఇంటెలిజెన్స్ని సృష్టించి ప్రపంచానికి ఎక్స్పోర్ట్ చేసే దేశంగా మారాలి. ఈ డిజిటల్ కోటకి కేవలం ఇటుకలు, సిమెంట్ మాత్రమే కాదు, దాని చుట్టూ DPDP act లాంటి కొత్త చట్టాలతో ఒక లీగల్ గోడను కూడా కడుతున్నారు. ఈ చట్టాలేం చెప్తున్నాయంటే, ఇండియన్ సిటిజన్స్ డేటా ఇండియాలోనే ఉండాలి అని. దీనివల్ల మన డేటా మన జాతీయ సంపదగా మారుతుంది.
సరే, ఇదంతా బాగానే ఉంది. స్ట్రాటజీ బాగుంది, డబ్బు పెడుతున్నారు, చట్టాలు కూడా ఉన్నాయి. కానీ అసలైన సవాలు, చివరి అడ్డంకి ఇప్పుడే మొదలవుతుంది. అదే స్కిల్స్ పెంచే రేస్.
ఇక్కడే ఇండియాకి ఒక సూపర్ పవర్ ఉంది. అదే యువత. దేశంలో మెజారిటీ జనాభా యువకులే. వీళ్లంతా డిజిటల్ యుగంలో పుట్టి పెరిగినవాళ్లు. వీళ్లు పాత పద్ధతుల్ని మర్చిపోయి కొత్తవి నేర్చుకోవాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా లేటెస్ట్ AI based టెక్నాలజీని నేర్చుకోగలరు. దీన్నే లీప్ ఫ్రాగింగ్ అంటారు. కానీ ఈ యువశక్తి అనేది రెండు వైపులా పదునున్న కత్తిలాంటిది. ఈ యువతకు కొత్త AI ఉద్యోగాలకు అవసరమైన స్కిల్స్ కరెక్ట్ టైంకి అందిస్తే అది దేశానికి ఒక వరం. అలా చేయలేకపోతే ఇది ఊహించని నిరుద్యోగానికి దారితీసే ఒక పెద్ద విపత్తుగా మారే ప్రమాదం కూడా ఉంది.
ఇక్కడే మన ఎడ్యుకేషన్ సిస్టంలో ఒక పెద్ద మార్పు రావాలి. స్టూడెంట్స్ ప్రతిదానికి AI మీద ఆధారపడితే వాళ్ల సొంత ఆలోచన శక్తి తగ్గిపోయే ప్రమాదముంది. దీన్నే కాగ్నిటివ్ ఆఫ్లోడింగ్ అంటారు. అందుకే ఇప్పుడు చదువు అనేది కోడ్ ఎలా రాయాలో నేర్పడం కాదు, ఆ కోడ్ వల్ల మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అని ఆలోచించే తెలివిని, అంటే AI వివేకాన్ని నేర్పించాలి.
చివరిగా ఈ ప్రశ్నతో ముగిద్దాం. ఫ్రూగల్ AI అనే జపనీస్ కార్ రెడీగా ఉంది. రోడ్డు మీదికి దూసుకుపోవడానికి సిద్ధంగా ఉంది. మార్కెట్ని మార్చే శక్తి దానికుంది. కానీ ఆ కారును నడపడానికి అవసరమైన లక్షలాది మంది స్కిల్డ్ డ్రైవర్లను ఇండియా సరైన టైంకి తయారు చేయగలదా? ఈ ప్రశ్నకు దొరికే సమాధానమే గ్లోబల్ సౌత్ యొక్క AI భవిష్యత్తును నిర్ణయిస్తుంది.